పురాతన చరిత్ర కలిగిన జగ్గయ్యపేటకు సమీపంలోని భవానీ ముక్తేశ్వర స్వామివారి ఆలయం ఉండటం, ఇంకా కృష్ణమ్మ ఉత్తరవాహినిగా ప్రవహిస్తుండటం, పుడమి తల్లిని పవిత్రం చేసిన పావన కృష్ణానది ఒడ్డున అలరారిన అనేక పుణ్యక్షేత్రాల్లో అతి ప్రాచీన చారిత్రక శైవక్షేత్రం భవానీ ముక్తేశ్వర ఆలయం. చరిత్ర ప్రసిద్ధిగాంచిన దక్షిణ కాశీగా పేరుగాంచిన కృష్ణానది ఉత్తరవాహినిగా ఇక్కడే ఉంది. ముక్తేశ్వర స్వామివారికి రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి కృష్ణానది ఒడ్డున ఉండగా మరొకటి నది వెలుపల గ్రామంలో ఉంది. దేశంలో ఏ శైవ క్షేత్రంలోనూ స్వామివారికి లేని విధంగా 6 నెలలు దేవతారాధన, 6 నెలలు మనుష్యారాధన జరిగే ఏకైక క్షేత్రం ఇది. నది ఒడ్డున గల శిలా శివాలయం 1000 ఏండ్ల పూర్వమే ఉన్నట్లు చరిత్రలో ఉంది. యుగంలో బలిచక్రవర్తి బంగారంతో నిర్మించిన శివాలయాన్ని కృష్ణానది తన గర్భంలోకి తీసుకున్నందున కృష్ణానదిలో మునిగిపోయింది అని అర్థం అనమాట. మనుషులు పూజ చేయటం కోసం నది ఒడ్డున ఒకటి, గ్రామంలో ఒకటి ఆలయాలు నిర్మించారు. గ్రామంలో ఉన్న దేవాలయం సుమారు 11వ శతాబ్దంలో సాగి వంశీయుల పోతరాజుచే నిర్మించబడిందని తెలుస్తుంది. ఈ దేవాలయానికి యుగ యుగాల నాటి చరిత్ర ఉంది. యుగంలో బలిచక్రవర్తి ఆధ్వర్యంలో విశ్వకర్మ చేత రూపొందించబడిన బంగారు దేవాలయం నదీ గర్భంలో ఉందనేది ప్రాచీన చరిత్రలోని ప్రధాన అంశం కాగా, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు లక్ష్మణ సమేతుడై అరణ్యవాసం చేస్తూ స్వామివారిని దర్శించుకున్నట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ద్వాపర యుగంలో ధర్మరాజు సతీ సోదర సమేతుడై ఇక్కడకు వచ్చి స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహించి ఆశీర్వాదం పొందినట్లుగా మరొక కథనం ఉంది. కాదండోయ్, కలియుగంలో కూడా విక్రమార్కుడు మొదలగు ధరణీసురులు స్వామివారిని సేవించి తరించినట్లుగా కృష్ణ మహత్యం అనే గ్రంథంలో ఉంది. ఇతడి చరిత్ర కలిగిన ముక్తేశ్వర స్వామివారిని మనము దర్శించుకుందామా? నిత్యం భక్తులు వందల సంఖ్యలో దర్శించుకుంటారు. ఇక్కడి కృష్ణానదికి ఓ మహత్యం ఉంది. కృష్ణవేణమ్మ తల్లి తన జన్మస్థలం నుంచి అనేక ప్రాంతాలను తాకుతూ పునీతం చేస్తూ ముక్తేశ్వర క్షేత్రాన్ని కూడా తాకుతూ ప్రవహిస్తుంది. నది దగ్గర నుండి ఆవలి వైపుకు చూస్తే కొండలు కనిపిస్తాయండి. వాటిని భరద్వాజ కొండలని పిలుస్తారు. ఆ కొండలను తాకి అటు నుంచి ఉత్తరంగా కొద్దిగా దూరం ప్రవహించి ముక్తేశ్వరపురం నుండి తూర్పుగా ప్రవహించుకుంటూ పోతున్నందున ఈ ప్రాంతం ఉత్తరవాహినిగా ప్రసిద్ధి చెందింది. ఈ శివాలయం ఆవరణలో ఉన్న నాగశిలకు ఉత్తరం వైపున ఉన్న శాసనాన్ని బట్టి సుమారు 11వ శతాబ్దం వాడైన సాగి పోతిరాజు నిర్మించినట్టుగా ఆలయం తెలుస్తుంది. ఆయనే శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దేవాలయం ముందు నందీశ్వరుని ప్రతిష్ఠించి దేవభోగంబులకు గాను కొన్ని గ్రామాలను ఇచ్చినట్లు చరిత్రలో ఉంది. గొప్ప చరిత్ర కలిగిన ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకుంటే ముక్తిని ప్రసాదిస్తాడని భక్తుల నమ్మకం. భవానీమాతను కూడా దర్శించుకుంటే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. రాత్రి రోజు ఇక్కడ శివ కళ్యాణం జరుగుతుంది. అర్ధరాత్రి దూర ప్రాంతాల నుండి భక్తులు ఎంతో మంది వచ్చి ఇక్కడ జాగారం చేస్తూ స్వామివారి కళ్యాణాన్ని వీక్షిస్తారు. మండపం ప్రత్యేకత ఏంటంటే 4 నందులు 4 వైపులా ఉంటాయండి. దేవాలయ మండప స్తంభంపై గల మరొక శాసనాన్ని పరిశీలిస్తే 1124వ సంవత్సరంలో కండ్ర నాట్యాధిపతి అయిన కేశవాధిపతి ముక్తేశ్వర స్వామికి అఖండ దీపారాధనకు 25 గోవులను దానం చేసినట్టుగా తెలుస్తుంది. ఇంతటి చారిత్రక ప్రాశస్త్యం ఉన్న ముక్తేశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి రోజు ఉత్సవాలు, తిరునాళ్లు జరుగుతాయి. నది ఒడ్డున ఉన్న శివాలయం ఇదేనండి. ఇప్పుడు మెట్లు దిగి అయితే వెళ్ళలేము. అంతకుముందు నేనైతే ఫుల్ వీడియో పెట్టాను, ఆ వీడియో లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ జరిగే తిరునాళ్లను చూడడానికి భక్తులు జిల్లా నలుమూలల నుండి, గుంటూరు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం తదితర జిల్లాల నుండి కూడా అశేష సంఖ్యలో హాజరవుతారు. పేటలోని మిట్టగూడు ఇంకా అనేక బజార్ల నుండి వారి వారి వంశ పారంపర్యంగా వస్తున్న దేవరలను, వీరులను ఈ శివరాత్రి రోజు నదీ స్నానం చేయించి ఇక్కడే నైటు జాగారం చేసి వారి కళ్యాణం చూసుకుని తెల్లవారి ఊరేగింపుతో బయలుదేరుతారు. జాగారం చేస్తున్న వారికి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఇస్తూ ప్రజలంతా, భక్తులంతా ఇక్కడ కూర్చుని ఉన్నారు. చూడండి, అందరూ ఇలా పట్టాలు పరుచుకొని ఇక్కడే నిద్రపోయే వాళ్ళు కూడా ఉన్నారండి.
కార్యక్రమాలు
చూసుకుని ఇళ్ళకి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. శివుడు ఉన్న చోటే ఇక్కడ విష్ణువాలయం అంటే చెన్నకేశవ స్వామివారి ఆలయం కూడా ఉంది. రాజులు ఉన్న చోట చెన్నకేశవుడి ఆలయం ఉండటం ప్రసిద్ధి. ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకుని ఆ ఆలయం లోపల నుండే ఇలా చెన్నకేశవ స్వామివారి ఆలయానికి దర్శనానికి రావచ్చు అనమాట. కాకపోతే మనం బయటికి వెళ్ళి చుట్టూ తిరిగి వచ్చామన్నమాట. ఉదయం నుండి నాకు రావటానికి కుదరక ఈరోజు సాయంత్రం వచ్చి ఇలా స్వామివారిని దర్శించుకుని వీడియో తీసి మీరు చూడాలని నా తాపత్రయం. ఎన్నో షాపులు ఉన్నాయి కదా, అక్కడైతే వెరైటీ బొమ్మలు ఉన్నాయండి. నేనైతే మా బుడ్డి దానికోసం ఈ కొత్త బొమ్మ అయితే తీసుకువచ్చాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుందా? ఎలా ఉంది నీ బొమ్మ? బాగుందా?